Operation కగార్ను నిలిపేయాలని, అదేవిధంగా మధ్య భారతంలో ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దాడులను నిలిపేయాలని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోని అన్ని విద్యార్థి సంఘాలు ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం కూడా ఈ ఆపరేషన్ కగార్ను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నది. డెబ్బై ఏళ్ళ స్వతంత్ర భారతంలో ఇంకా అనేక మంది విద్యావంతుల మీద ఇలా ఎందుకు మావోయిస్టులుగా మారుతూ ఉన్నారు? ఇవాళ నంబాల కేశవరావు కావచ్చు, ఇవాళ ఇదే ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థి విజయలక్ష్మి అక్క కావచ్చు, అదేవిధంగా వరంగల్ సంబంధించినటువంటి ఇలా బుర్రా అశోక్ కావచ్చు, అనేక మంది విద్యావంతులు ఎందుకు నక్సలైట్గా మారి తమ విలువైన జీవితాలను ఎందుకు త్యాగం చేస్తారో ఇలా కేంద్ర ప్రభుత్వం ఆత్మ విమర్శలు చేసుకోవాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. నిజంగానే ఇలా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇలా ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ మేము అనేక సార్లు చర్చలు జరుపుతామని చెప్పేసి వాళ్ళు లేఖ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఈ కేంద్ర ప్రభుత్వం ఇలా అనేక వేర్పాటు సంస్థ సంస్థలతో చర్చలు జరుపుతారు. ఇలా పాకిస్తాన్ శత్రు దేశమైన వాళ్ళతో చర్చలు జరుపుతారు. ఇలా మీరు ఈ ఆదివాసులతోని ఈ మావోయిస్టులతోని ఎందుకు చర్చలు జరపరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ కింద ఇలా భూమి ఉన్నది, ఇలా కాళ్ళ కింద లక్షల విలువైన ఇలా ఖనిజ సంపద ఉన్నది. అందుకోసమే మీరు చర్చలకు విముఖత వ్యక్తం చేస్తారని చెప్పేసి కేవలం కార్పొరేట్ సంస్థలకు ఇలా వాళ్ళ పక్షాన ఉంటారని చెప్పి ఉంటారు తప్ప ఇలా ఇలా నిజంగా ఆదివాసుల మీద ప్రేమ ఉంటే మీరు చర్చలకు ఎప్పుడో వచ్చు. ఇలా దీన్ని ఆపరేషన్ కగార్ను తక్షణం నిలిపేయాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇలా ఏ మా ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు ఏ పిలిపించినా కూడా అందులో ముందు వరుసలో ఉండాలని చెప్పేసి భావిస్తూ తక్షణమే operation kagar నిలిపేయాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.